TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని the Konaseema cooking and catering association అధ్యక్షుడు సలాది సూరిబాబును పట్టణంలోని స్థానిక సుబ్బాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ వారు ఘనంగా సత్కరించారు. సోమవారం సూరిబాబు జన్మదినం సందర్భంగా కమిటీ సభ్యులు ఆలయ ప్రాంగణంలో సూరిబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి కేకు కోసి వేడుక చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమలాపురం గ్రామదేవత సుబ్బాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద తాము నిర్వహిస్తున్న అన్న సంతర్పణకు పద్దెనిమిది సంవత్సరాలుగా రుచికరంగా భోజనాలు తయారు చేస్తూ అందరి ప్రశంసలు పొందుతున్న సూరిబాబు జన్మదినం సందర్భంగా తాము ఈ వేడుక నిర్వహించామని వెల్లడించారు. అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా పదహారవ తేదీ మంగళవారం భారీ ఎత్తున నిర్వహిస్తున్న అన్న సమారాధనలో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు. తనపై ఎంతో ప్రేమాభిమానాలు చూపుతూ పుట్టినరోజు సందర్భంగా తనను సత్కరించిన కమిటీ సభ్యులకు సూరిబాబు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వారి గ్రామదేవత అయిన శ్రీ సుబ్బాలమ్మ అమ్మవారి వార్షికోత్సవం నిమిత్తం ఉగాది రోజు వెళ్ళిన రోజు ప్రతి మంగళవారం వచ్చిన వారం మంగళవారం అమ్మవారి సమారాధన జరుగుతుందండి. ఈ సమారాధనకి ప్రత్యేకించి సలాది సూరిబాబు గారు, మా మిత్రుడు సలాది సూరిబాబు గారు ఈ వంట కార్యక్రమం అంతా ఆయనే చూసుకుంటారండి. గత పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయన ఈ వంట కార్యక్రమాలు చూసుకుంటూ ఈ అదృష్టం కొద్దీ ఈవేళ మాకు ఆయన ఈవేళ వంట కార్యక్రమం నిమిత్తం మా సుబ్బాలమ్మ గుడి సన్నిధిలో ఈవేళ ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నామండి. ఆయన మా మిత్రుడు ఇలాగే ప్రతి సంవత్సరం పుట్టినరోజు వేడుకలు నెక్స్ట్ ఇలాగే అమ్మవారి ఆ సమారాధన ఎప్పుడూ జరుగుతూ ఉండాలని, ఈయనే వంట చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మిత్రుడు సలా సూరిబాబు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
బాలమ్మ కమిటీ సభ్యులందరికీ నమస్కారం అండి. నాకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ అవకాశం ఇచ్చి ఈ యొక్క వంటకే బాగా ప్రోత్సహించి వాళ్ళందరూ కూడా నాకు కూడా ఉండి చాలా సహకరించి అమ్మవారికి మంచి రుచికరమైన భోజనాలు వండించేలాగా ఏ విధమైన లోటు లేకుండా అన్నీ నాకు నేను అడిగిన సరుకులన్నీ నాకు తెచ్చిచ్చి నిన్ను నాకు మంచి పేరు తెప్పించి ఎప్పుడూ నా మిత్రుల్లాగా నా అన్నదమ్ములాగా అందరూ కూడా నా చు నా చుట్టూ ఉండి ఆ అమ్మవారి అనుగ్రహం నాకు ఇస్తూ ఈ ఇలాగే మేము ఎప్పటి నుంచో కలిసి చేస్తున్నాం. అలాగే ఇంకా బాగా డెవలప్ అవ్వాలని, ఇంకా పెద్ద పెద్దగా చేయాలని అమ్మవారిని ఆశిస్తూ ఆ కమిటీ వారందరికీ నాకు ఇంత దా యాభైవ సంవత్సరం అడుగుపెట్టినందుకు నన్ను అభినందించి ఇక గౌరవం చేసినందుకు ఈ కమిటీ సభ్యులందరికీ, ఈ సుబ్బాలమ్మ గోల్డ్ మార్కెట్ వర్తక సంఘం, అలాగే ఈ ఈ సమారాధనకి కూరగాయల వర్తక సంఘం గారు కూడా ఉంటారు. వారందరూ కూడా నన్ను కూడా అక్కడ కూడా సన్మానించారు. ఇలాగే సుబ్బాలమ్మ, వినాయకుడు అందరూ కూడా ఆశీస్సులు మాకు కలగజేసి కమిటీ వారికి మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి ఈ సమారాధనలు ఇంకా ఎక్కువగా జరగాలని కోరుకుంటున్నాను.
దేవి సుబ్బాలమ్మ మాయమ్మ రావే దేవి సుబ్బాలమ్మ, దేవి సుబ్బాలమ్మ మాయమ్మ రావే దేవి సుబ్బాలమ్మ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.